అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కినటువంటి సినిమా వార్ టూ. ఇప్పుడు దేశం మొత్తం కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తుంది. ఎందుకంటే అటు బాలీవుడ్ సూపర్ స్టార్ హృతిక్ రోషన్, ఇటు టాలీవుడ్ సూపర్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరూ కూడా కలిసి నటిస్తున్నారు. ఇందులో ఎన్టీఆర్ విలన్గా నటిస్తున్నాడు. అయితే ఇందులో ఇప్పుడు ఒక పాట సలాం అనాలనే ఒక పాట అయితే ఇప్పుడు విడుదలైంది. అది గ్లింప్స్ ఆ టీం అయితే మేకర్స్ అయితే విడుదల చేశారు. కేవలం ఆ గ్లింప్స్ మాత్రమే యూట్యూబ్లోనైతే పెట్టారు సోషల్ మీడియాలో. అది ఇప్పుడు చాలా వైరల్గా మారింది. ఇందులో ఈ సాంగ్లో ఇద్దరు కూడా చాలా పవర్ఫుల్ డ్యాన్సర్స్. అటు హృతిక్ రోషన్ మంచి డ్యాన్సరే, ఇటు జూనియర్ ఎన్టీఆర్ మంచి డ్యాన్సరే. ఇద్దరు కూడా పవర్ఫుల్ యాక్షన్ కూడా చేయగలరు. ఇప్పుడు ఈ ఇద్దరు యొక్క నటించినటువంటి సినిమా, ఇద్దరు మంచి డ్యాన్సర్లు, ఇద్దరు మంచి ఫైటర్లు కాబట్టి, యాక్షన్ హీరోలు కాబట్టి ఈ సినిమా మీద మామూలుగానే ఆసక్తి ఎక్కువ ఉంటుంది పూర్తిగా. అయితే ఈ సినిమాలో ఈ పాటని బయటికి సోషల్ మీడియాలోనైతే పూర్తిగా విడుదల చేయము. ఆగస్టు పద్నాలుగవ తారీఖునే అందరూ థియేటర్లో చూడాలంటూ ఇప్పటికే టీం అయితే అనౌన్స్ చేసేసింది. ఆ రోజు ఖచ్చితంగా ఈ పాట చూసినటువంటి ప్రతి ఒక్కరూ జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ స్టెప్పులకి అందరూ కూడా సలాం అనాల్సిందే అంటున్నారు. మరి దీని గురించి ఇంకా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా ఇక్కడ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తెలుగు ప్రేక్షకులు కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు.